ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటో మీకు తెలుసా? సంవత్సరంలో ఉండేటటువంటి పన్నెండు నెలల్లో పదకొండో నెల పుష్యమాసం అవుతుంది. ఆ పుష్యమాసంలో శుద్ధ పక్షంలో అంటే పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని, దాన్నే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజున ప్రతి దేవాలయంలో కూడా దైవాన్ని ఉత్తరంలో ప్రత్యేకంగా ఉండేటటువంటి ఒక తలుపు అంటే ఉత్తరం వైపు ఉండేటటువంటి దేవాలయపు ద్వారాన్ని తెరిచి అక్కడి నుంచి అదిగోనండి దైవాన్ని ఉత్తర ద్వారం ద్వారా దర్శనాన్ని చేయిస్తున్నాం, ఇది చూడండి అని చూపిస్తారు. లోకంలో భౌతికంగా చూస్తే ఉత్తరం వైపున కనిపించే ద్వారం గుండా దర్శనం చేయడం ఏది ఉందో అది ఉత్తర ద్వార దర్శనం అయిపోతుంది. అలా దైవాన్ని ఉత్తరం ద్వార దర్శనం చూసినంత మాత్రం చేతనే ముక్తి లభిస్తుంది. ఏ వ్యక్తి అయినా ముక్తిని పొందాలి అంటే ఉత్తర ద్వార దర్శనం చేస్తే చాలు, తప్పక లభిస్తుంది. ఆ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తాడు. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శిస్తే ఎంతో పుణ్యఫలం. ఆయన నిద్ర నుండి లేచిన రోజు తొలిగా తామే దర్శనం చేసుకుని మనసులో కోరిక కోరుకుంటే స్వామి తక్షణమే తీరుస్తాడని నమ్మకం. ముక్కోటి నాడు ముక్కోటి వ్యవహారాలున్నా మానుకొని శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వార దర్శనం వెళ్లి దర్శిస్తే ముక్కోటి దేవతలు దీవిస్తారు. అందరూ చెప్పండి జై శ్రీ మహావిష్ణువుకి.